హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రుచికరమైన టమాటా కూరని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇక్కడ చెప్పే ప్రాసెస్లో ఈ టమాటా కర్రీని మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 6 నుంచి 7 వరకు తీసుకోండి. ఇప్పుడు వీటిని ఒక రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచండి. ఇలా దంచిన ఈ వెల్లుల్లి రెబ్బని పక్కకి తీసుకోండి. ఇలా వెల్లుల్లిని దంచి తీసుకోవడం వల్ల మనం చేసే టమాటా కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీని తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్లో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు ఇప్పుడు దీనిలోకి ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, పచ్చిశనగపప్పు హాఫ్ టేబుల్ స్పూన్, మినప్పప్పు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వీటిని కొంచెం దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు వీటిలోకి ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక 2 రెమ్మలు, అలాగే పచ్చిమిర్చి ఒక 5 నుంచి 6 వరకు వేసుకోండి. ఇలా ఈ పచ్చిమిర్చి కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిలోకి మీడియం సైజ్ ఆనియన్ ఒక 2 ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్ని కొంచెం బాగా ఫ్రై చేయండి. ఇలా ఆనియన్ అనేది కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా దంచిపెట్టిన వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేసుకోండి. ఇలా వెల్లుల్లి మొత్తం వేశాక ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేయండి. ఇక్కడ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మీడియం సైజ్ టమాటా ఒక 4 వరకు వేసుకోండి. ఇలా టమాటాను వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ మనం సాల్ట్ అనేది ముందుగా వేయడం వల్ల టమాటా అనేది బాగా మగ్గుతుంది. ఇలా పసుపు సాల్ట్ వేసుకొని ఒక్కసారి మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన ఏదైనా ఒక మూతని పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ టమాటాపై మూత తీసి ఒక్కసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ టమాటా కర్రీలోకి కారం 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ మీరు కారం ఎక్కువ తినేవారైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. అలాగే దీనిలో ధనియా powder half table spoon, garam masala powder half table spoon వేసుకోండి. ఇలా అన్నీ వేశాక మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఇక్కడ మనం కారం వేశాక టమాటాని కంపల్సరిగా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే ఈ టమాటా అనేది అడుగు పట్టేస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాని బాగా దగ్గరికి మగ్గించండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ టమాటా అంతటిని బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ టమాటా అనేది బాగా దగ్గరికి అయ్యాక ఇప్పుడు దీనిలోకి వాటర్ వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఇప్పుడు టమాటాలోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోండి. మీకు వాటర్ వద్దనుకుంటే టమాటా ఇలా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయవచ్చు. ఇక్కడ టమాటా కర్రీ అనేది కొంచెం చిక్కగా ఉంది కాబట్టి వాటర్ని హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా కర్రీ పైన మూత పెట్టుకోండి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ టమాటా కర్రీని బాగా మగ్గించండి. 5 నిమిషాల తర్వాత ఈ టమాటా కర్రీ పైన ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఫైనల్గా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. ఇలా ఈ టమాటా కర్రీ అనేది కొంచెం దగ్గరికి అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, రుచికరమైన టమాటా కర్రీ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా కర్రీ చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో ఒక్కసారి ఈ టమాటా కర్రీని కలుపుకొని తినండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.